అందరికీ శుభోదయం. అమ్మ మా నుండి వెళ్ళిపోయి పదిహేను రోజులు అవుతున్నది. అమ్మ గురించి రోజు ఈ షార్ట్స్ రూపంలో నేను పెడుతున్నాను, కానీ ఈరోజు వీడియో చేయాలనిపించి చేస్తున్నాను. వ్యూస్ కోసమైతే కాదు ఈ వీడియో. అమ్మ కల్లా కపటం లేని మనిషి. నాన్న అనేవారు, కృష్ణమ్మ నువ్వు వెనకాలరా నేను ముందెళతాను అనేవారు. అలాగే నాన్న ముందెళ్ళారు, అమ్మ తర్వాత. అమ్మ కార్యక్రమము పదో రోజు నుండి ప్రారంభమైంది. ఆ రోజు ధర్మోదకాలు తిలోదకాలు అంటారు. అంటే ఇంటి పేరున్న వారు అమ్మ కార్యక్రమానికి ఆ రోజు వచ్చి వారి వంతుగా తిలోదకాలను వదులుతారు. అమ్మది కృష్ణానది ఒడ్డున అమ్మది కార్యక్రమాలు మొదలుపెట్టారు. పదో రోజు కార్యక్రమము దశాహము తిలోదకాలు వదిలారు అందరూ వచ్చి. ఇంకా ఇది రెండవ రోజు సత్రాలు తీసుకొని ఈ కర్మ అపరకర్మలు చేసే సత్రాలు ఉంటాయి. అక్కడ రెండవ రోజు కార్యక్రమం, పదకొండవ రోజు ఆ రోజు ఆ కార్యక్రమము. ఈ కార్యక్రమాన్ని షోడశము అని అంటారు. అంటే సంవత్సరం పాటు ఈ జీవాత్మ ఇక్కడే సంవత్సరం పాటు తిరుగుతూ ఉంటుందనని చెప్తారు పెద్దవాళ్ళు. ఆ సంవత్సరంలో నెలకొక మాసికము చొప్పున పన్నెండు మాసాలు పెట్టాలి మాసికము. ఈ పన్నెండు మాసాలకి కూడా ఏదన్నా ఒక్కొక్క మాసికానికి పెట్టలేకపోతే ఈ ఒక్కరోజు పెట్టినా కూడా ఏదన్నా ఇబ్బందుల వలన పెట్టకపోయినా పర్వాలేదు అనని చెప్పి అంటారు. కాబట్టి పద్దెనిమిది పిండాలను ఇక్కడ ఈరోజు షోడశము అంటే పదకొండవ రోజున పెట్టి వాటికి సంకల్పము చేసి హోమం ద్వారా కూడా పూజ చేసి తర్వాత ఆ పుత్రులు కృష్ణానదిలో ఆ పిండాలను వదులుతారు. పరమపదించిన తర్వాత మూడు రోజుల పాటు ఈ కర్మకాండలు అనే క్రియ జరుగుతుంది. మొదటి రోజు పదో రోజు మొదటి రోజు నుండి పదో రోజున ప్రారంభం చేస్తారు. ఆ పదో రోజును దశాహం అంటారు, పదకొండవ రోజును షోడశం అంటారు, పన్నెండవ రోజును సపిండీకరణము అంటారు. ఈ సపిండీకరణం అయ్యాక సాయంత్రంగా వాళ్ళకి శుద్ధి అవుతారు. అప్పుడు అందరూ కలిసి ఆశీర్వచనం చేసి అందరూ బట్టలు పెడతారు వారికి, ఆ పుత్రులకి. అంతటితో పన్నెండవ రోజుతో వాళ్ళకి మైల శుద్ధి అవుతుంది. ఈ పదకొండవ రోజున పద్దెనిమిది మంది భోక్తలను పిలిచి వారికి భోజనము ఏర్పాటు చేస్తారు. భోక్తలు ఎంత సంతృప్తిగా భోజనము చేసి ఆశీర్వదిస్తారో అంత గతించిన వారి ఆత్మ శాంతిస్తుంది అననని, ఉత్తమ లోకాలకు వెళతారనని మన పెద్దవాళ్ళు చెప్తారు.
ఇంకా ఇది పన్నెండవ రోజు కార్యక్రమము. ఈ కార్యక్రమాన్ని సపిండీకరణ అంటారు. అమ్మకు ఇక్కడ దీపారాధన చేసి అమ్మ పేరున సంకల్పము చెప్పి తర్వాత హోమ కార్యక్రమం కూడా అయ్యింది. తర్వాత ఆ రోజు ఏడు ఏడును ప్లస్ మూడు పది మంది భోక్తలను భోక్తలుగా నిర్ణయించారు. ఆ పది మంది భోక్తలను కూడా ముందు ఏడు మంది మహిళ భోక్తలు, తర్వాత శుద్ధి అయ్యాక వీళ్ళకి పన్నెండవ రోజున మిగతా మూడు మందిని కూడా కూర్చోబెడతారు. వారికి కూడా భోజనాన్ని సంతృప్తిగా వాళ్ళకి పెట్టి వాళ్ళ ఆశీస్సులు అందుకుంటారు. వాళ్ళకి దక్షిణ తాంబూలాదులతో వాళ్ళను సంతృప్తిపరిచి వాళ్ళ ఆశీర్వాదాలను అందుకుంటారు. ఆ రోజున పన్నెండవ రోజున ఇంకా అమ్మ వసుదేవతల లోకంలోకి వెళుతుంది ఆమె ఆత్మానని చెప్తారు పెద్దవాళ్ళు. అంటే ముందు వారింటూ గతించిన వాళ్ళందరూ ఉంటారు కదా, ఆ లోకానికి పితృలోకానికి వసులోకానికి వెళుతుందనని ఈ ఆత్మ కూడా చెబుతారు. అమ్మను సంతృప్తిగా ఇక్కడ అందరూ వారి వారందరూ వచ్చారా లేదా అననని చూసుకుంటూ ఉంటారట. అక్కడే ఆత్మ అక్కడే ఉండి ఎలా చేస్తున్నారా నా కార్యక్రమాలనని చూస్తూ ఉంటారు అనని చెప్తారు పెద్దవాళ్ళు. ఇంకా ఈ పన్నెండవ రోజు పితృలోకానికి ఆ గతించిన వారు శాంతంగా వెళతారనని చెప్తారు. అందుకే ఈ కర్మలను మడిగా శుద్ధిగా శుచిగా చేయాలనని చెప్తారు. ఇంకా ఈ భోక్తలందరూ పన్నెండవ రోజున పది మంది కూడా సంతృప్తిగా భోజనం చేశాక వారికి దక్షిణ తాంబూలాదులు ఇచ్చాక ఈ పిండాలను కూడా పన్నెండవ రోజు కూడా వాటికి పూజ చేసి కృష్ణానది తీరంలో కలుపుతారు. తర్వాత అదే రోజు సాయంత్రము పెద్దలందరూ కలిసి వీరికి ఆదరింపు వస్త్రాలు ఇచ్చి వారికి నాలుగు మంచి మాటలు చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి ఆదరిస్తారు. మరుసటి రోజు వైకుంఠ సమారాధన పదమూడవ రోజు. ఈరోజు లక్ష్మీనారాయణ మందిరంలో ఈ వైకుంఠ సమారాధన కార్యక్రమము జరిగింది. ముందుగా సంకల్పం చెప్పుకొని తని అని చెప్పుకొని లక్ష్మీనారాయణులను అష్టోత్తర శతనామాలతో పూజించి, ఇప్పుడు తిరుక్కార్తె ధనుర్మాసం జరుగుతున్నది కాబట్టి ఈ నాలాయిర ప్రబంధము చదవకుండా తిరుప్పళ్ళిచ్చి తిరుప్పావై చదివి ప్రాదేశిక రత్నమాల శ్లోకాలను కూడా చదివి స్వామివారికి నైవేద్యం సమర్పించి మంగళ నీరాజనాన్ని సమర్పించి వారిని ఆశీర్వదించారు అర్చక స్వాములు.
అమ్మకు వైకుంఠ ప్రాప్తి కలగాలనని చెప్పి ఆ లక్ష్మీనారాయణులను అశ్రు నయనాలతో వేడుకుంటూ జై శ్రీమన్నారాయణ.